నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవనంపల్లి మండలం సరకల్లు పంచాయతీ కేంద్రంలో పలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు పలమనేరు పూతలపట్టు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి మురళీమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సరకల్లు గ్రామంలో మహిళా సమావేశ భవనం, మహాకాళికాదేవి దేవాలయం, విజయ గణపతి ఆలయంతో పాటు సీసీ రోడ్లను వారు ప్రారంభించారు. అదేవిధంగా ముట్టుకూరు గ్రామంలో జరిగిన శ్రీ సీతారాముల వారి దేవాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఆలయాల్లో జరిగిన పూజా కార్యక్రమాల్లో వారు పాల్గొని పూజలు నిర్వహించారు.
ఓం స్కందాగ్రజాయ నమః. ఓం కుమారగురువే నమః. ఓం విజయపుత్రాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం దశాంగలం గులాబీ కపిలాదీపం సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యత ధూపమాగ్రాపయామి ధూపం సమర్పయామి అగ్నిమేహిరే పురోహితం యజ్ఞస్య రేవృద్ధితం ఓదాహారం రత్నదాతమం హరి ఓం శేషోభాగమోక్షస్పదే అయస్పదే ప్రజావతీరణమేవ అయక్ష్మామావస్తీనహి శతమాదశకం చ రుద్రస్యేతిః పరిమో వృణక్తాన్బాహి షణ్ణో దేవి రవిషే ఆపో భవంతు వేదహ అయ్యో రవిశ్రాంతనః. ఓం శ్రీకాంతాయ కళ్యాణదేతి నామ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. తద్విష్ణో పరమం పదకం తదా పశ్యంత సౌరయః దేవ చక్రదాతాతం తద్విప్రాసో విసన్యవ. ఓపెన్. ఓం తదేవ లగ్నం సుఖినం తదేవ తారాబలం చంద్రభాసంధారేతా ధ్రువం ధ్రువం శిక్షాం వ్యాఖ్యాస్యామః.
రైట్ నా
పరమేశ్వరః మాతాబలం సోమసంతానః ఇత్యుక్తదేశనాయ
చెప్పు చెప్పు. ఆయన మా.
వ్యాఖ్యరణేశ అతిలోకమది జ్యోతిషమది విద్యమది ప్రథమధ్యాత్మ కామః సదా
చిత్తూరు అంతా ఇవే.
అంటుకోలేదు, అగ్గి పెట్టుకొని అంటించినారు. సహనవ్యశః సహనౌ బ్రహ్మవర్చసం అథ తత్సంహితాయ ఉపనిషదం వ్యాఖ్యాస్యామః. పంచ శ్రీకాంతాయ కళ్యాణే నామ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భవంతే రాజావరణాం దేవో భరతరే భవంతేంద్రస్యాగ్నిశరాక్షందారేతా ధ్రువం ధ్రువం. రేవలగ్నం తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపదే దేవం స్మరామి.
మేము చేసినాము, ఇది మీరే చేయండి అంటారు.
సార్ చేసినా మీరు చేయండి అంటారు.
మీరు కదా కూర్చోవాలా రేపటి నుంచి.
కూర్చున్నారా మీరు ఫస్ట్ చేయాలి అది మా
అయిపోయాయి కదా, ఇప్పుడు బయట చేసిన వస్తారు, బయట వస్తారు.
ఏమ్మా, మీరందరూ ఏ సంఘమా? పేరు పేరు పేరు.
ఎన్ని గ్రూపులు ఉన్నాయా?
వేదాహమేతం పురుషం
వెంకటేశ్వర
కామాని కృత్వా అభివదంతి ధాస్తే
అన్న కనిపించలేదా?
అయ్యయ్యో, ఈయన ఆటోమేటిక్
ఓకేనా?
ఓం
వరుణస్వాధ్యాయ ఆయుస్తేజో భవ వరదో భవ శతమానం భవతి
నేను పోతా, మీరు ఉండండి.
ఉపనిషదమ్మ
పుష్పవాన్ భవతి.
అచ్యుత
ఏవం వేద ఏవం వేద యో వా పుష్పం వేద.
ఈ నెల పదమూడున పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శ్రీకాళహస్తి పర్యటనను విజయవంతం చేయాలని డీసీసీ అధ్యక్షులు బాలగురువం పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ లో కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల శ్రీకాళహస్తి పర్యటన ఈ నెల పదమూడున జరుగుతున్నట్లు తెలిపారు. పర్యటన సందర్భంగా పదమూడున మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరవుతారని అన్నారు. తిరుపతి జిల్లాలో పార్టీ పదవులు పొందిన నాయకులకు క్షేత్ర మండల నియోజకవర్గ జిల్లా స్థాయిలో పార్టీ బలోపేతం గురించి మాట్లాడతారని ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుందని అన్నారు.
ఈ దినమున ఇక్కడ మీడియా మిత్రులు కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ పార్టీ వచ్చినా ఫస్ట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీడియా ఉంటేనే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు, అది చిన్న పార్టీ కావచ్చు పెద్ద పార్టీ కావచ్చు, మామూలుగానే వస్తారు. కానీ వాళ్ళు స్థాయిని పెరిగే కొంది ఈ మీడియా మిత్రులు కూడా మర్చిపోతూ ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటిది కాదు. ఆ రోజైనా ఈ రోజైనా కాంగ్రెస్ పార్టీ గురించి మీకు అందరికీ తెలుసు. ఈ రోజు వరకు ఏ ఏమీ లేకపోయినా కూడా పోరుకాడుకున్నారంటే కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ రోజు కాదు రేపైనా కాంగ్రెస్ పార్టీ రావాలా, మన దేశం బాగుపడాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇది మాత్రం మన మీడియా మిత్రులు మాత్రం ఒకసారి ఆలోచించి మీకు ఎప్పుడో అవకాశం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి నాలుగు మాటలు మంచిగా రాస్తే చాలా ఆనందపడతాం. ఇంకొకటి ఏంటంటే
వాతావరణంలో చేయలేని చూసుకుంటూ ఎంతో ముందుకు వెళ్తా ఉంది. ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను వెళ్ళాను, పటేల్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన కూర్చున్నాము, డిస్కస్ చేసాము, మాట్లాడాము. మా ప్రోగ్రామ్ మన ప్రోగ్రాము కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ బలోపేతం చేద్దాము, మీరందరూ కనీసం తెప్పించాము. కానీ ఆయన ఏంటంటే లేదండి, మీ పని మీరు మీరు కార్యక్రమం చేయండి, ఏదో నా పని నేను చేసుకుంటా పోతానండి, కాబట్టి అలా వదిలేయండి సార్ అని చెప్పి అన్నారు. చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బలవంతం చేసే పార్టీ కాదండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతో కాదు, కొన్ని వందల మంది వేల మంది క్రియేట్ చేసి ఈ రోజు కోట్లాది మందికి రాజకీయ భవిష్యత్తు లక్ష్యం పెట్టే పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీలో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మేమైతే వీలైనంత వరకు అందరినీ సమన్వయం చేసుకోవడానికి, కలుపుకోవడానికి ప్రయత్నిస్తాం తప్ప వదిలేసుకోవడానికి అయితే, ఒకటి తగ్గించుకోవడానికి అయితే మేము ప్రయత్నించాం. మేము వీలైనంత వరకు రేపు వెళ్తాము, రేపు అందరితో కూడా సమన్వయం పెంచుకుంటాం, కలుసుకుని మాట్లాడతాము. వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాము, రాకపోతే ఇక్కడ మేము ఏం చేసినట్టు లేదు. సార్, ఇప్పటికీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఏదైతే ఎలక్షన్ అయిందో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాస్తవానికి ఏంటంటే వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకు. కాబట్టి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ నుంచి ఆ వైఎస్ఆర్సీపీ నుంచి మా ఓట్ బ్యాంక్ ఏ విధంగా తీసుకోవాలో మాకు తెలుసు, పోయినటువంటి వాళ్ళు ఏ విధంగా తిరిగి వస్తారో మాకు తెలుసు, ప్రజల దగ్గర ఏ విధంగా ఉంటారో మాకు తెలుసు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మార్చుకోవాలో కూడా మాకు తెలుసు. సో వైఎస్ షర్మిలారెడ్డి గారు అంత ఈజీ అయినటువంటి లీడర్ కాదు, చాలా పోరాట పటిమ కలిగినటువంటి లీడర్.
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ నెల పదమూడవ తేదీ సాయంకాలం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు కాలంలో ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే తిరుపతి జిల్లా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జిల్లా స్థాయిలో మీటింగ్ ఏర్పడుతుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలు, మండల అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీలు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎవరెవరికైతే పదవులు ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి వస్తారు. వారందరికీ కూడా పార్టీ యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి.
శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు నేడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బార్ని నిర్వహించారు. నియోజకవర్గంలో అనేక మంది వారి వారి సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఎమ్మెల్యే వెనువెంటనే ఆ సమస్యని పరిష్కరించవలసిందిగా అధికారుల్ని ఆదేశించడం జరిగింది.
నాకు కొత్త ఉత్సాహం వచ్చింది, కొత్త ఆనందం ఉంది. ఆ స్కిట్ కాలేజ్ నెక్స్ట్ నాకు ఆగస్ట్ ఎండింగ్ ఆ టైంలో మరి రెడీ చేయబోతా ఉన్నా. దగ్గర దగ్గర మూడున్నర నాలుగు కోట్లు మరి జేఎన్టీ నుంచి లోకేష్ గారు చెప్పారు. అక్కడి నుంచే మరి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళే ఎక్కడ కూడా టెంపుల్ నుంచి రూపాయి పెట్టుకోకుండా temple will give lease to J N T U, lease రూపంగా ఇచ్చి వాళ్ళకి లీజ్ డబ్బు కడితే సంవత్సరాల కింద కడితే అనంతపూర్ జేఎన్టీయూ వాళ్ళు వచ్చి మెయింటైన్ చేసే పరిస్థితి. అది కూడా ప్రాసెస్ లో ఆల్మోస్ట్ ఎండింగ్ లో ఉంది. తప్పకుండా అక్కడి నుంచి మన జేఎన్టీయూ అనంతపురే ప్రతి రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళే చేస్తామని చెప్పి లోకేష్ అన్న మాట ఇచ్చాడు. ఆయన మాట ఇస్తే శిలాశాసనం అయిపోతుంది. డెఫినెట్ గా వచ్చే నెక్స్ట్ దాంట్లో నుంచి మన పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్ కాలేజ్, సిట్ కాలేజ్ నుంచి పోవడం ఖాయం. ఇద్దరం కలిసి అంటే హడావిడిగా లేకుండా లాస్ట్ టైం తిరిగినట్టు కష్టపడకుండా ఆ ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి గ్రామానికి వెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది అంటారు, అయ్యి గెలిచాడు మళ్ళీ నాలుగు సంవత్సరాలు వచ్చాడు, ఐదు సంవత్సరాలు వచ్చాడు, ఆ మాట మనకొద్దు. నేను హ్యాపీగా ఒక్కొక్క మండలంలో మరి వారానికి ఒక పది ఊర్లో, వారానికి ఒక నాలుగు ఊర్లో, వారానికి ఒక మూడు ఊర్లో కంఫర్టబుల్ గా కూర్చోవడం, పోవడం, అది తెలుసుకోవడం, ఇవన్నీ పాత రచ్చబండ కార్యక్రమం. ఆ రోజుల్లో మరి ఎన్టీ రామారావు గారు గారు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు పెట్టి చేస్తే, సో ఇవన్నీ కూడా పెట్టి ఆ, మీకు కూడా ఇస్తాను. ఒకసారి మీరు ఇవన్నీ దయచేసి ఫోటో తీసుకొని మనం తిరిగి ఇచ్చారు నాకు. ఇవన్నీ కూడా మీరు ప్రెస్ లో పెట్టినప్పుడు దయచేసి ఈ స్కాన్ ఇవన్నీ పెట్టుకొని తెలుగులో రాసి ఈ స్కాన్ కూడా పెట్టండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు. సో that వాళ్ళు స్కాన్ చేసుకుంటారు, ఇమీడియట్ గా పేపర్ వస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి పనిచేసే అవసరం ఉంటుంది. అదే సెకండ్ వచ్చేసి ఆ ఎవరైతే ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్పారండి, దీంట్లో మరి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి one one lakh seventy five thousand నుంచి దగ్గర పది లక్ష సారీ one lakh seventy five నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు ఆ, మరి ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా ఒక రెండు వందల మందిని అన్ని వర్గాల నుంచి, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే కావచ్చు, అన్ని రూరల్ నుంచి కావచ్చు, టౌన్ నుంచి కావచ్చు, మేము ఎలక్ట్ చేసుకుంటాం. ఈ వచ్చే one and half two months లో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ యంగ్స్టర్స్ ని మేము యంగ్ ఆంటర్ప్రినర్స్ దిద్దడానికి కాళహస్తిలో ప్లాన్ చేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా అందరిని కూడా మేము ఆహ్వానిస్తాం, వాళ్ళతో మాట్లాడదాం, చర్చలు ఇస్తాం. ఇవన్నీ కూడా ప్రాసెస్ పడుతుంది, forty five days two months పట్టే ప్రాసెస్ ఉంది. వీళ్ళందరినీ కూడా మేము ఫైనాన్షియల్ గా ఆదుకొని వాళ్ళతో పర్సనల్ గా షాప్ షాప్ పెట్టి వాళ్ళు గ్రూమింగ్ చేసి, అంటే ఒక చెట్టు నాటిన తర్వాత నీళ్లు వేసిన తర్వాత పెద్దగా చూసుకుంటాము. అదే రకంగా ఒక పాప పుట్టిన తర్వాత పాపకి ఫీడ్ ఇచ్చి వాళ్ళని చూసుకొని డాక్టర్ తీసుకుంటే అన్ని చేస్తాం. అదే రకంగా we will be monitor them, వాళ్ళందరినీ కూడా మానిటర్ చేసి వాళ్ళందరూ కూడా ప్రాపర్ గా వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసి.
వైసీపీ నాయకులు బుధవారం ఏదో చేయాలని వచ్చి టీ కప్పులో తుఫాను సృష్టించారని నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు. అతి తక్కువ కాలంలోనే ప్రజలకు ప్రజా సంక్షేమ పథకాలను అందిస్తున్న వైసీపీ కళ్లకు కనపడటం లేదా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. అలాగనే వారు వెన్నుపోటు దినం అంటూ చేసిన కార్యక్రమానికి ప్రజల నుంచి స్పందన లేకపోవడంతో తోక ముడిచారని తెలియజేశారు. వైసీపీ నాయకులు ఒక గంజాయి స్మగ్లర్ ఆకతాయి కోసం ఓదార్పు యాత్ర చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
వైసీపీ వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే చిన్న సైజు యాగీ చేసిపోయారు. నిజంగా చెప్పాలంటే ఏదో చేద్దాం కూడా టీకప్పులో తుఫాన్ చేయడానికి కూడా నిజంగా ప్రజలు సహకరించాల. ఏదో చే అంటే లేని ప్రాబ్లంని కల్పన, అంటే బండ అబద్ధాలు మాట్లాడడం, నోటికి వచ్చిన అసలుకి ఇష్టం వచ్చిన అబద్ధాలు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదంటే అది మాట్లాడడం. ఇంకా కూడా సిగ్గు తెలివితేటలు రాలే. ప్రజలు ఎందుకు వాళ్ళు ఇంటికి పంపించారని ఇప్పుడు కూడా అర్థం చేసుకోలే. చీత్కారం అంటే నాకు తెలిసి భారతదేశంలో ఇంత భయంకరంగా చీత్కరించి పంపించిన వాళ్ళు ఎవరు లేరు దాఖలాలు. చీ అయినా కూడా సిగ్గు శరం అన్ని వదిలేసి మళ్ళీ వచ్చేసి మేమే చేసాం, ఉద్ధరించాం, బతుకులు మార్చాం, ఉద్యోగాలు ఇచ్చాం. ఏం ఉద్యోగాలు ఇచ్చారు మీరు? వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు ఐదు వేల రూపాయలతో. ఐదు చెప్పేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం కొంచెం అని ఇంగితమైన ఉండాలి. చూస్తున్నాం ఇవాళ ఒక గంజాయి, అలాగే ఒక అంతా కూడా రౌడీ ఎలిమెంట్ని వాడిని పోలీసు వాళ్ళు కస్టడీ తీసుకుంటే వాడిని ఏదో పెద్ద భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళగా వాడి కోసం ఓదార్పు యాత్ర కోసమా, గంజాయి స్మగ్లర్ కోసమా, ఆకతాయి కోసమా, ఇలాంటి వాళ్ళ కోసం ఓదార్పు యాత్ర. నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు అపోజిషన్ లీడర్ కింద ఉన్నారని చెప్పుకోవడం కూడా అసలు నిజంగా అవమానంగా ఉంది అసలు మొత్తం మన ఆంధ్రప్రదేశ్కి. ఆయన తగ్గిన బొంత ఇక్కడ తగ్గింది.
ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన ఘనకార్యాలు చాలదన్నట్టు ఇంకా అందరి టైం వస్తుంది, ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎక్కడికి ఎవరు మర్చిపోలే. చేసిన కుంభకోణాలు కానీ, భూ కబ్జాలు కానీ, తీసుకున్న లంచాలు కానీ అన్నీ తెలుసు. ఎక్కడికి పోలే, అన్ని అన్నిటికీ టైం వస్తుంది. చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ప్రవర్తిస్తే అందరికీ మంచిది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.